సాగరమున చిక్కిన నేను నీ చెంతకెల రాగలను కృష్ణ, నీ చెంతకెల రాగలను. అవగుణములతో నిండెను నామది, అవగుణములతో నిండెను నామది. హారతిగా ఎలా నిలువను కృష్ణ, నీ చెంతకెల రాగలను కృష్ణ, నీ చెంతకెల రాగలను. విషయ వికారము నిండిన మదికి మలినమీ జగమంతా, విషయ వికారము నిండిన మదికి మలినమీ జగమంతా. అజ్ఞానపు తెర కన్నుల ముందు అంధకారమే అంతా. తడబడు అడుగులు పడుతూ లేస్తూ, తడబడు అడుగులు పడుతూ లేస్తూ, ఓదార్పులకై చూశాను కృష్ణ, నీ చెంతకెల రాగలను కృష్ణ, నీ చెంతకెల రాగలను. పూజ అర్చన తెలియని నేను ఎలా ధ్యానించగలను? పూజ అర్చన తెలియని నేను ఎలా ధ్యానించగలను? సర్వము తెలిసిన అంతర్యామివి నీవే జగతికి మోక్షము. నీ కృప దృష్టి నాపై పడితే, నీ కృప దృష్టి నాపై పడితే, ధన్యజీవినవుతానో కృష్ణ, మాయనే బోధిస్తాను కృష్ణ, మాయనే బోధిస్తాను. అవగుణములతో నిండెను నామది, అవగుణములతో నిండెను నామది. హారతిగా ఎలా నిలువను కృష్ణ, నీ చెంతకెల రాగలను కృష్ణ, నీ చెంతకెల రాగలను. భవసాగరమున చిక్కిన నేను, భవసాగరమున చిక్కిన నేను, నీ చెంతకెల రాగలను కృష్ణ, నీ చెంతకెల రాగలను కృష్ణ, నీ చెంతకెల రాగలను.
కృష్ణ నీ చెంతకేల రాగలను. హరి ఓం.
ఎందుకు మీరు ఇట్లా వచ్చినారు? సేపు ఉండమని చెప్పిన, కూర్చోమని చెప్పినా కదా.